హలో ఫ్రెండ్స్, ఇంటికి సంబంధించిన ఇక్కడ స్టెప్స్ గానీ స్లాబ్ కి సెంటరింగ్ కొట్టడానికి అయితే వచ్చేసారు. రెండవ రోజు చూసుకుంటే కడ్డీలు కట్టే వాళ్ళు కడ్డీలు కట్టడానికి కూడా వచ్చేసారు. మూడవ రోజు వర్షం కారణంగా కూలోళ్ళు పనోళ్ళు ఎవరైతే రాలేదు. కావాల్సిన మెటీరియల్ దింపడానికి వర్షం పడుతోంది, మెటీరియల్ కూడా దింపలేదు. వర్షం తగ్గిన తర్వాత మరుసటి రోజు సిమెంట్ గాని కంకర గాని ఇసుక గాని మొత్తము దింపినాము. తర్వాత ఇక్కడ స్టెప్స్ కి మొత్తం కాంక్రీట్ వేయడానికి మనము రైచుట్టి నుంచి మన బేల్దారులు కూలోళ్ళు అందరూ అయితే వచ్చేసారు. మొత్తం మా ఇంటి పైన టెర్రస్ గాని కాంపౌండ్ వాల్ గాని బ్యాక్ సైడ్ మొత్తం అయితే మీరు చూడగలరు. ఫ్రంట్ సైడ్ ఇంటికి పిల్లర్ లేని కారణంగా మొత్తం అయితే పగిలికొట్టి రీమోడలింగ్ గా కొత్తగా అయితే ఈ విధంగా అయితే కట్టేశాము. ఓవరాల్ గా వర్క్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి వీడియో అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
GK village bye subscribe పోయి గంట కొట్టండి, గంట కొట్టాల్సిందే మీరు, గంట గంట కొట్టండి.